మనకు టెట్కి సంబంధించిన జీవో అనేది రిలీజ్ అయిన విషయం తెలిసిందే, ఇన్ఫర్మేషన్ బులెటిన్ కూడా వచ్చిన విషయం మీకు తెలిసిందే. సో దీని ద్వారా కొంత ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇందులో మనకు ఇచ్చారు. అది బహుశా చూసి ఉండొచ్చు ఎవరికైనా, అంటే కొంచెం చూడకపోతే వారి కోసమని వీడియో చేయడం అనేది జరుగుతుంది. మనందరికీ తెలిసిందే, TS TET ఏదైతే ఉంటుందో మనకు జూన్ 15/6/2025 నుండి 30/6/25 వరకు మనకు టెట్ అనేది నిర్వహించబడుతుంది అన్న విషయం దీని ద్వారా మనకు తెలుస్తుంది. ఇందులో కూడా మనకు తెలిసిందే పేపర్ 1, పేపర్ 2 అనేటి రెండు ఉంటాయి. పేపర్ 1 అయితే ఎస్జిటి మిత్రులకు, పేపర్ 2 అయితే మామూలుగా తీసుకుంటే స్కూల్ అసిస్టెంట్ మిత్రుల కోసం. అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్స్ వారికి కూడా ఇందులో ఉంటుంది. సో ఇక్కడ అదే ఇస్తున్నారు, all the candidate who possesses DLED, DEd, BEd language pandit or equivalent qualification, candidate pursuing final year of said courses with requisite percentage of marks obtained as given in the information bulletin TGTET June 2025 who aspires to become teacher for class 1 to 8 in the schools of state government Mandala Praja Parishad. So ఈ విధంగా మనకేంటంటే దీనికి అపియర్ కావాలి. ఎవరెవరు ఎలిజిబిలిటీ అనేది ఇక్కడ ఇస్తున్నారు. సింపుల్గా ఎవరైతే డిఎడ్ బిఎడ్ కంప్లీట్ చేశారో, అదంతే కాకుండా ఫైనల్ ఇయర్ వాళ్ళు ఉన్నారు, వెరీ వెరీ ఇంపార్టెంట్. అది మామూలుగా ఇక్కడ ఏమి ఇస్తారంటే క్లియర్గా చూడండి, pandits or equivalent qualification and candidate pursuing final year of the said courses. ఈ కోర్సెస్ చదువుతున్న ఫైనల్ ఇయర్ వాళ్ళు మనకు అప్లై చేసుకోవచ్చు అన్నట్టు క్లియర్గా ఇస్తున్నారు. ఇంతకుముందు నిన్న ప్రీవియస్గా చెప్తున్నారు, సార్ నేను థర్డ్ సెమ్లో రాసాను, క్వాలిఫై అయ్యాను, పనికొస్తుందా అని కూడా అడిగారు, డిఎస్సికి అప్లై చేయవచ్చా అని. దీని ప్రకారంగా చూస్తే మామూలుగా ఫైనల్ ఇయర్ అంటున్నాడు, అది ఫైనల్ సెమ్ అన్న పదం వాడలేదు. అంటే బిఎడ్ కానీ డిఎడ్ కానీ ఫైనల్ ఇయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకు ఈ యొక్క డిఎడ్కి అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ మనకు తీసుకున్నట్టయితే మూడు రకాలు ఉంటారు. కంప్లీట్ అయిన వాళ్ళు, కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు రాసుకోవచ్చు. ఆల్రెడీ స్కోరు పెంచుకోవడానికి కూడా ఎవరైతే ఇప్పుడు ఆల్రెడీ మార్క్స్ వచ్చాయి పెంచుకోవాలనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. కొందరు క్వాలిఫై ఎవరైతే కాలేదో వాళ్ళు కూడా దీనికి టెట్ అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు కూడా విజ్ఞప్తి, అంటే మీరు కూడా ఏదైతే ఎస్జిటి మొన్న ఈ మధ్య అపాయింట్ అయ్యారో వాళ్ళందరికీ విజ్ఞప్తి, మీరు పేపర్ 2 క్వాలిఫై అయితే ఉండండి. ఎందుకంటే వచ్చే తరంలో పూట ఏమి రూల్స్ చేంజ్ అవుతాయో తెలియదు. ఎందుకంటే ఆల్రెడీ కేవీఎస్ లోపల మనకు రూల్స్లో మార్పు వచ్చేసింది. వాళ్ళు కంపల్సరీగా ప్రమోషన్ కావాలి అంటే ఖచ్చితంగా పేపర్ 2 క్వాలిఫై ఉండాలి. సో ఈ మధ్యకాలంలో అది మామూలుగా ఎంటర్ చేశారు, అది ఎన్సిటి నిబంధనల ప్రకారం. సో దయచేసి మళ్ళీ తర్వాత ఇబ్బంది పడద్దు. మీరు పేపర్ 2 కూడా రాసుకుంటే ఎవరైతే ఇప్పుడు మన ప్రమోషన్ వచ్చిందో, ప్రమోషన్ వచ్చిన మిత్రులకు విజ్ఞప్తి మరొకసారి కూడా, మీరు పేపర్ 2 రాయండి, క్వాలిఫై కండి. ఒకవేళ ఎలాంటి నిబంధనలు కనుక అప్లై చేస్తే మీకు ఇబ్బంది జరగకుండా ఉంటుంది అప్పుడు. ఇక దీనికి సంబంధించింది పేపర్ 1, పేపర్ 2 అనేది మనకు ఉంటుందన్న విషయం మనకు తెలిసిందే. పేపర్ 1 అనేది మనకు ఎస్జిటి మిత్రుల కోసం, పేపర్ 2 అనేది స్కూల్ అసిస్టెంట్ మిత్రుల కోసం. సో మీ అందరికీ తెలిసిందే, గురుకుల కావచ్చు, లేకపోయినట్టయితే రాబోతున్న మోడల్ స్కూల్స్ కావచ్చు, ఇవన్నిటికి కూడా మనకు టెట్ పేపర్ 1 టీజీటీ అన్నిటికి కూడా టెట్ క్వాలిఫై ఉండాలనేది నిబంధన. 20% వెయిటేజ్ అనేది మనకు అందులో కూడా ఇస్తున్నారు. సో ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నట్టే ఎగ్జామినేషన్ డేట్ ఇక్కడ షెడ్యూల్స్ కూడా ఇచ్చారు. బిట్వీన్ 15 అంటే జూన్ 15 నుండి 30 వరకు రెండు సెషన్లో ఉంటుంది ఎగ్జామ్. పొద్దున morning 9 to 11:30, evening session 2 to 4:30 ఉంటుంది. సో ఎగ్జామినేషన్ ఫీజు ఎంత అని ఇచ్చారు, 750 రూపాయలు, 750 రూపీస్. ఇప్పుడే ఇంతకుముందు కామెంట్ పెడుతున్నారు, సార్ అబ్బాయి ఎగ్జామ్ ఫీజు ఎక్కువగా ఉంది సార్, ఎక్కువనో తక్కువనో దయచేసి తప్పనిసరిగా అప్లై చేయండి. ఒకవేళ అంటే విడిగా అప్లై చేస్తే పేపర్ 1కు 750, పేపర్ 2 విడివిడిగా. కానీ ఎవరైనా రెండు క్వాలిఫై అయినట్టయితే వాళ్ళకి 1000 రూపీస్ అని ఇక్కడ ఇస్తున్నారు. సో దయచేసి ఖచ్చితంగా అప్లై చేయండి, ఖచ్చితంగా అప్లై చేయండి, రాయండి. లాస్ట్ టైం ఏమైంది అంటే టెట్ మార్క్స్ తోటే జాబ్ కొట్టడంలో చాలా కీలక పాత్ర వహించిందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇంకొక టెట్ రాయడం వల్ల మనకు లాభం ఏంది అంటే ఒకసారి రివిజన్ అవుతుంది. ఒక అబ్బాయి ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి చెప్తున్నారు, సార్ నాకు ఎట్లా 0.1లో ఎగిరిపోయినానని చెప్పి, అంటే 0.1లో మిస్ అయింది జాబ్ అని చెప్తూ బాధపడుతున్నారు. నాకంటే ముందున్న వ్యక్తికి ఏంది అంటే తనకు జాబు వచ్చింది కానీ ఆయనకు టెట్లో మార్కులు ఎక్కువ ఉన్నాయి. ఆయన మొన్న టెట్ రాశాడు, ఆయనకు 134 వచ్చినాయి అని చెప్తున్నారు. తనకు వచ్చినది ఎంత అంటే ఆల్మోస్ట్ 120 అట్లా వచ్చినాయి అన్నట్టు చెప్తున్నారు. సో దయచేసి మీరు ఫీజు కోసం 750 కోసం చూడకండి, ఎర్లీగా అప్లై చేయండి. ఎర్లీగా అప్లై చేస్తే మీరు కోరుకున్న సెంటర్ కూడా దొరుకుతున్న విషయం మీకు తెలిసిందే. అదేవిధంగా సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్ ఆన్లైన్లో అప్లై చేయాలని చెప్తున్నారు. సో మీకు తెలిసిందే, దయచేసి ముఖ్యంగా కేర్ఫుల్గా అప్లై చేయండి. అదే రకంగా తీసుకున్నట్టయితే apply early, apply careful, basic principles ఇవి. ఎర్లీగా అప్లై చేసుకోండి అంటే టెన్షన్ ఉండదు మనకి. Apply early, apply carefully. మరి ఎప్పుడు డేట్స్ ఎప్పటిలో కూడా 15 రోజులే ఇచ్చారు మనకు. 15/4/2025 నుండి ఎప్పటి వరకు అంటే 34, అంటే ఈ ఏప్రిల్ 15 నుండి ఏప్రిల్ 30 వరకే అప్లై చేసుకోవచ్చు ఇప్పుడు ఇచ్చిన డేట్స్ ప్రకారం. సో కాబట్టి వీలైనంత వరకు ఎర్లీగా అప్లై చేసుకోండి, కూల్గా ఉండండి. తర్వాత కేర్ఫుల్గా అప్లై చేసుకోండి. ఏం అడుగుతున్నారు ఏందనేది జాగ్రత్తగా చూసుకోండి. మీ పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ కానీ ఏది కానీ చాలా ఇంపార్టెంట్. వేరే వేరే ఒక పేపర్ మీద రాసుకోండి. ఎస్ఎస్సిలో ఏమున్నాయో అవే మీ పేరు కానీ ఇంటి పేరు కానీ ఎవ్రీథింగ్ యాజ్ పర్ ఎస్ఎస్సి మెమోనే మీరు ఎంటర్ చేయాలి. అదేవిధంగా క్యాస్ట్ అయితే తండ్రి పేరు మీదనే క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, అట్లనే రావాలి. సో వివరాలన్నీ ఒక పేపర్ మీద ముందే నోట్ డౌన్ చేసుకోండి. మీ పేరు కానీ ఫాదర్ పేరు కానీ ఒక చిన్న కాలమ్స్ పెట్టుకొని అన్నీ రాసుకోండి. పర్సంటేజ్ ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా దయచేసి చేసుకొని కేర్ఫుల్గా అప్లై చేయండి. అప్లై ఎర్లీ, అప్లై కేర్ఫుల్, ఇది ఫండమెంటల్ రూల్స్ ఇది. తర్వాత జాగ్రత్త, మళ్ళీ తర్వాత ఏమైందంటే టెన్షన్ పడతాం మనమే, అయ్యో ఇది తప్పుపోయింది అది తప్పుపోయింది. మనం ప్రివ్యూ అన్నీ నింపిన తర్వాత వాళ్ళు కంప్యూటర్ సెంటర్లో లేట్గా మనం చేస్తే హడావుడి పెడుతుంటారు, త్వరగా త్వరగా కంప్లీట్ కంప్లీట్ అంటే మీకు టెన్షన్ అవుతుంది. ఏదో ఇక్కడ వాళ్ళు ఎర్రర్ చేస్తారు, వాళ్ళు ఎర్రర్ చేసినమే మనం బలి కావాల్సి వస్తుంది.
సో క్యాస్ట్ కానీ పేరు కానీ, తర్వాత మళ్ళీ అవి ఎట్లుంటాయంటే ఎడిట్ చేసుకోరాదు, కొన్ని స్టార్ మార్క్ ఉన్న ఎడిట్ చేసుకోరాదు. ప్రివ్యూ అనేది ఇస్తాడు, అన్నీ నింపిన తర్వాత ప్రివ్యూ చూసుకోవాలి మనం. పేపర్ మీద ఒకటి రాసుకోండి, డీటెయిల్గా రాసుకోండి, పర్సంటేజ్ ఎంత ఉంది, ఏం సంగతి, క్యాస్ట్ అందులో ఏమి ఇచ్చినా దయచేసి ఒకటి ఆ ప్రివ్యూది కూడా వీలైనట్టయితే ఒక ప్రింట్అవుట్ తీసుకోండి. ఏమవుతుంది, 20 రూపాయలు పోతాయి కావచ్చు, మ్యాక్సిమం 20 అనుకుందాం. సో ఈ ప్రివ్యూ ఏమనండి, బట్టి చూపెట్టడు కాదు, ఆ ప్రివ్యూ ప్రింట్అవుట్ ఏమనండి, అవకాశం అంటే కేర్ఫుల్గా చెక్ చేసుకొని చేసుకోవాలి. ఏదైనా ఎగ్జామినేషన్ సెంటర్స్ మన కంప్యూటర్ బేస్డే ఉంటుంది అంటున్నారు కాబట్టి దయచేసి ఎర్లీగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళు కోరుకున్న సెంటర్లో పడుతుంది, లేకపోతే వేరే నియర్ బై సెంటర్స్ అదే అడుగుతున్నాడు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణగా వరంగల్ హన్మకొండ ఉంది, ఏదో ఓన్ డిస్ట్రిక్ట్ మహబూబ్ నగరే ఉంది లేదా కరీంనగరే ఉంది. ముందుగా అప్లై చేస్తే మీకు ఏమైతే అంటే ఆ డేట్స్లో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, మీకు టెన్షన్ ఉండదు. మొదలు అప్లై చేస్తే లాభం అదే ఉంటుంది, అదే సెంటర్లో మీకు పడుతుంది. సో అదొకటి కేర్ఫుల్గా చూసుకోండి. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇంతకుముందే మనకు తెలిసిందే, should in position of the minimum qualification prescribe teacher class 1 to 5th మన అందరికీ తెలిసింది. ఇంటర్మీడియట్ అనేది మినిమం క్వాలిఫికేషన్, ఇంటర్మీడియట్ ఉంటే చాలు. అందులో 50% అనేది ఓసీలకు ఉండాలి, మిగతా వాళ్ళకైతే 45% ఉండాలి. లేదా 2015 కంటే ముందు కనుక డిఎడ్ బిఎడ్ దీనిలో కోర్సులో జాయిన్ అయితే మాత్రం వాళ్ళకి ఏమంటున్నాడు అప్పుడు ఎలిజిబిలిటీ 45% ఓసీకి ఉంటే 2015 కంటే ముందు ఉన్నవాళ్ళు. సో అది ఎలిజిబిలిటీ ఒకటి మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోండి. సో దయచేసి మీరు అప్లై చేసుకోవడంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక structure, content and syllabus, initial final key గురించి కూడా చెప్తున్నాడు. ఇక structure and content, paper 1, paper 2, TG breakup, total 150 marks ఉంటాయన్న విషయం మనకు తెలిసిందే. మామూలుగా అందులో పూట సైకాలజీ పెడగాజీ ఏదైతే ఉందో సైకాలజీ సిడిపి అంటాం, సైకాలజీ దానికి 30 మార్కులు ఉంటాయి. తెలుగుకు 30, ఇంగ్లీష్ 30, పేపర్ 1 కనుక తీసుకున్నట్టయితే మ్యాథ్స్ 30, ఈవీఎస్ 30. సో అట్లనే పేపర్ 2 కనుక తీసుకున్నట్టయితే సిడిపి అది కూడా 150 మార్కులు, 50 మార్క్స్ మనకు తెలుసు సైకాలజీ సిడిపి ఉంటుంది. అదేవిధంగా తెలుగు అయితే తెలుగు, ఉర్దూ ఏదైతే మన సబ్జెక్ట్ మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఏది ఉంటుంది లేదా ఫస్ట్ లాంగ్వేజ్ ఉంటే ఏది ఉంటుంది అది తీసుకొని 30 మార్క్స్ ఉంటాయి. తర్వాత తీసుకున్నట్టయితే మామూలుగా నెక్స్ట్ తీసుకుంటే ఇంగ్లీష్ 30, తర్వాత నెక్స్ట్ మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకు మ్యాథ్స్ 30 ఉంటుంది, సైన్స్ కూడా 30 ఉంటుంది. అది ఆర్ట్స్ వాళ్ళు కనుక అయినట్టయితే 60 మార్కులు ఉంటాయి, అందులో పెడగాజీ ఉంటుంది, తర్వాత కాంటెంట్ ఉంటుంది అన్న విషయం తెలిసిందే. కాంటెంట్కి 24 మార్కులు, 30లో 6 మార్కులు పెడగాజీ ఉంటుంది. సో దయచేసి కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. ఇంతకుముందు అడుగుతున్నారు ఏ బుక్స్ చదవాలని అడుగుతున్నారు, ఖచ్చితంగా మీరు పెడగాజీకి ఖచ్చితంగా తెలుగు అకాడమీ, తెలుగు మీడియం మిత్రులకైతే విజ్ఞప్తి, మీరు ఖచ్చితంగా తెలుగు అకాడమీ పుస్తకాలు తీసుకోండి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ కానీ ఎవరు కానీ తెలుగు అకాడమీ ప్రామాణికమైన పుస్తకాలు పెడగాజీకి అవి తీసుకోండి, చదవండి. ఇప్పుడైనా రేపు డిఎస్సి కూడా పనికొస్తాయి, రెండింటికి అక్కడికి వస్తాయి. సో నెక్స్ట్ చూస్తే director of school education CBT మోడ్లో కంప్యూటర్ బేస్డ్ టెస్టే ఉంటుంది. ఇవన్నీ విషయాలు ఇందులో ఇస్తున్నారు. సో ఎంత ఎలిజిబిలిటీ ఎంత అంటే జనరల్ అయితే 90, 60% రావాలి, 150లో 60% అంటే 90.
బీసీ అయితే 50%, 150కి 50 ఎంత అంటే మనందరికీ వస్తుంది, 75 మార్కులు వస్తే క్వాలిఫై. ఎస్సీ ఎస్టీ వారి మిత్రులకైతే 40 అంటే 60. అంటే ఇంతే రావాలని కాదు, 150కి 150 కొట్టాలి. ఎందుకంటే ఇందులో 20% వెయిటేజ్ అనేది ఏదైతే ఉంటుందో మనకు ఫైనల్లో డిఎస్సిలో కలుస్తాయి. 80 మార్కులకే డిఎస్సి ఉంటుంది, 20 మార్క్స్ ఇది టెట్ మార్క్స్ స్కోర్ ఉంటుంది. కాబట్టి మనకు దయచేసి ఎవరు క్వాలిఫై కావడానికి ఇది క్వాలిఫై అయితేనే డిఎస్సి రాయొచ్చు అన్న విషయం. కొందరు మిత్రులు క్వాలిఫై కాలేదు పాపం, వాళ్ళు కూడా మీరు ఖచ్చితంగా రాయండి, ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. మా ఒక సిస్టమేటిక్గా చదువుకుంటే చాలు. వ్యాలిడిటీ పీరియడ్, లైఫ్ వ్యాలిడిటీ ఉంటుంది, valid for life. So weightage ఎంతకుముందే అనుకున్నాం, TET score shall have 20% weightage in teacher recruitment test అంటే డిఎస్సి లోపల. ఇంపార్టెంట్ డేట్స్ అని ఇచ్చాడు. డేటు చూస్తే 11th మనకు వచ్చినది. డౌన్లోడింగ్ TG TET June 2025 తీసుకుంటే మనకు 15 నుండి మనకు ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయని ఇస్తున్నాడు. పేమెంట్ ఆఫ్ ఫీ స్టార్ట్ ఎప్పుడైతే అంటే 15thకి వెళ్ళి, ఈ నెల 15కి వెళ్ళి స్టార్ట్. ఎప్పటి వరకు ఉంది? 30 వరకే ఉంది. దయచేసి మామూలుగా కేర్ఫుల్గా అప్లై చేయండి, ఎర్లీగా అప్లై చేయండి. రెండు ఫండమెంటల్ ప్రిన్సిపల్స్, తప్పులు పోతే మళ్ళీ తర్వాత డిఎస్సి దాకా అవి వెంటాడుతుంటాయి మనకు. మీరు ఎక్కడైనా క్యాస్ట్ తప్పు రాసినా, లేకుంటే మామూలుగా ఒకవేళ ఫోటో కానీ సిగ్నేచర్ కానీ సరిగా అప్లోడ్ చేయకపోతే వాళ్ళు ఇచ్చాడు 500 kV 100 అని ఇచ్చాడు, ఆ యొక్క పారామీటర్స్లోనే అప్లై చేయాలి. ఒకవేళ పొరపాటు జరిగితే మళ్ళీ రీ అప్లోడ్ చేయమనండి ఫోటోను, అది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా తీసుకుంటే download of hall tickets June 9కి వెళ్ళి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. Date of exam June 15th నుంచి 30th. Hall ticket download చేసుకుంటే మన ఎగ్జామ్ డేట్ తెలుస్తుంది, సెంటర్ కూడా తెలుస్తుంది. So timing of exams morning session, evening session. Declaration of results July 22కు results వస్తున్నాయి. సో దయచేసి ఇది ఇందులో కూడా ఇచ్చిన మనకు ఒక సంక్షిప్త సమాచారం. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంకొకటి కూడా మనకు మీరు చదవాలి, కేర్ఫుల్గా చదవాలనే విషయం మీకు తెలిసిందే, తెలియదని కాదు. బట్ అదే రకంగా తీసుకున్నట్టయితే ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఇది చూసుకోండి. ఇది మనకు టెట్కి సంబంధించిన తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన teacher TET 2025 information bulletin కూడా ఇచ్చారు. సో ఇప్పుడు ఇంతకుముందు ఇచ్చిన సమాచారం అంతా కూడా ఇందులో కూడా మనకు పొందుపరచబడ్డది. ఇంకేమైనా అడిషనల్ ఉందా చూద్దాం. ఇదే విధంగా ఇస్తున్నారు, 15th నుంచి 30 వరకు ఉంటుందంటుంది. వెబ్సైట్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఈ వెబ్సైట్కి వెళ్తే డౌన్లోడ్ చేసుకోవచ్చు అని ఇచ్చారు. అదేవిధంగా ఫీ వివరాలు 750 రూపాయలని ఇచ్చారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా ఇక్కడ ఉంది, candidate can pay the fee through the online payment option provided on the website between 15 April నుండి 30 April. At the time of online payment the candidate has to give the required preliminary data. Fee payment చేసేటప్పుడు మొత్తం డేటా అడగదు. Name of the candidate, date of birth, whether the candidate belongs to Telangana, mobile number, mobile phone number కొన్ని అడుగుతుంది. అడిగి అవి తీసుకున్న తర్వాత పే the payment fee చేస్తుంది. అంటే ఫీ పేమెంట్ చేయాలి, 750 రూపాయలు ఆన్లైన్ ఇట్లా కట్టేసేయాలి. అయిన తర్వాత ఏమొస్తుందని చెప్తున్నాడంటే on the receipt of online payment fee the candidate shall be issued journal number. అప్పుడు మన పేరు మీద జర్నల్ నెంబర్ వస్తుంది.
ఆ జర్నల్ నెంబర్ని ఆధారంగా మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూషన్ ఫీజు పేమెంట్ అయిన తర్వాత జర్నల్ నెంబర్ వస్తుంది, దాన్ని కూడా మనం కరెక్ట్ పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇక అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. It is a next step is very very important. First ఏమో పేమెంట్ ఆఫ్ ఫీజు ఉంటుంది, తర్వాత నెక్స్ట్ అప్లికేషన్ ఫిలప్ చేయడం ఉంటుంది, వెరీ వెరీ ఇంపార్టెంట్. అదే చెప్తున్నాడు. Sir, she can proceed with the submission of application online. Issue of the journal number does not mean that candidate has completed the submission of application online. అంటే ఒక్కొక్కసారి ఏంటంటే తెలియక జర్నల్ నెంబర్ ఇష్యూ అయిపోయింది, మేము అప్లై చేసడం అయిపోయింది అని అనుకోవద్దు అంటున్నాడు. It is a beginning start, అది ఫీజు పేమెంట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రొసీడ్ కావాలి అప్లికేషన్ అని అంటున్నాడు. Only confirmation of fee received అయినట్టే అని ఆ కన్ఫర్మేషన్ జర్నల్ నెంబర్ వల్ల. The candidate shall follow the procedure submission of online application has given information bulletin. Information బులెటిన్లో ఇచ్చిన ప్రొసీజర్ ఫాలో కావాలంటున్నాడు. సో దయచేసి కేర్ఫుల్గా చూసుకోండి. The candidate should ready with the scanned copy of photograph of 500 KB and signature of 100 KB. So దయచేసి మీ ఫోటోగ్రాఫు సిగ్నేచర్ అవి రెండు రెడీ పెట్టుకోమంటున్నాడు. 500 KB photograph ఉండాలి, 100 KB వాళ్ళ కంప్యూటర్ మిత్రులకు తెలుస్తుంది. Before filling on the online application అవి రెడీ పెట్టుకోండి. అంటే కొందరు ఏం చేస్తారంటే పేపర్ మీద అతికేసి పెడతారు, అది ఎట్లా ఉంటే అట్లా చూసుకోండి. కానీ కరెక్ట్ మాత్రం మనకు మీరు should scanned copy తోటి రెడీ ఉండాలంటున్నాడు. Application with no photo, no signature, unclear photo and signature, inadequate size photograph will be rejected. Photo సరిగా లేకున్నా, సిగ్నేచర్ సరిగా లేకున్నా రిజెక్ట్ కాబడుతుంది అని చెప్తున్నాడు మొదలే. ఒకవేళ అట్లాంటి మిస్టేక్ అవుతుంది, ఒకవేళ అయితే మళ్ళీ రీలోడ్ చేయమంటున్నాడు. Hence after pressing the upload button check the photo and signature. Upload అయినాక మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోమంటాడు, ఫోటో సిగ్నేచర్ కరెక్ట్ ఉందా లేదా, క్లియర్గా ఉందా, సైజ్ ఉందా లేదా, లేకపోతే మళ్ళీ రీ అప్లోడ్ చేయమంటున్నాడు. So application if the photo and signature is smaller in size, not clear, does not belong to the candidate, press upload button below the photograph. మళ్ళీ దాని కింద మళ్ళీ అప్లోడ్ చేయమంటున్నాడు. ఒక్కొక్కసారి వాళ్ళ దగ్గర ఎన్నో ఫోటోలు ఉంటాయి, మీ ఫోటో బదులు ఇంకోళ్ళ ఫోటో అప్లోడ్ చేసింది అనుకోండి, చాలా గందరగోళం అవుతుంది. వాళ్ళు ఎట్లుంటారంటే హడావుడి హడావుడి అవుతుంది. అందుకే దయచేసి అప్లై ఎర్లీగా అప్లై చేసుకోండి, అప్లై కేర్ఫుల్గా అప్లై చేయండి. లేట్ అయినా మంచిది ఒకరోజు, కానీ అన్నీ చెక్ చేసుకోండి. మీరు ప్రింట్అవుట్ తీసుకోండి, ప్రివ్యూది ప్రింట్అవుట్ తీసుకొని కరెక్ట్ ఉన్నాకనే సబ్మిట్ బటన్ కొట్టాలి. సో ఇవన్నీ కూడా. So complaining related to mismatch photograph any candidate will not be accepted. Submission అయిన తర్వాత ఎలాంటి ఇవి యాక్సెప్ట్ చేయబడాయి, ఇట్లా నా ఫోటో సరిగా రాలేదు, సిగ్నేచర్ సరిగా లేదు అని అంటే దానికి సంబంధించింది ఎలాంటి యాక్సెప్టెన్స్ ఉండదు అని అంటున్నాడు. సో ఇదంతా దీని గురించి మాట్లాడుతున్నాడు. దయచేసి ఈ రూల్స్ రెగ్యులేషన్స్ ఇంతకుముందు చెప్పినాయి, మళ్ళీ షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామ్స్ ఇచ్చాడు, ఎలిజిబిలిటీ ఏమేమి ఉండాలని ఇస్తున్నాడు. సో మనందరికీ తెలిసిందే, ఇంటర్మీడియట్ అయితేనేమో మామూలుగా ఇంటర్మీడియట్ అనేది 50% ఉండాలి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మిత్రులు అయితే 45% ఉండాలి. సో అది 2 సంవత్సరాల DElEd diploma in elementary education pass అయి ఉండాలి.
స్పెషల్ డిఎడ్ కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని ఇస్తున్నాడు. అదే రకంగా మళ్ళీ ఇందులో ఇచ్చాడు, ఫైనల్ ఇయర్ వాళ్ళు కూడా రాయొచ్చు. నెక్స్ట్ దానిలో ఇస్తాడు minimum qualification for paper 2. So డిగ్రీలో కంపల్సరీ 50% ఉండాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మిత్రులు అయితే 45% ఉండాలి. అదే రకంగా 2015 కంటే ముందు కనుక అయినట్టయితే ఇక్కడ if the candidates who have passed or admitted to BEd course prior to issue of guidelines ఉన్నట్టయితే వాళ్ళకి మాత్రం ఏమన్నాడంటే వాళ్ళకు కొంచెం కన్సెషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఏది at least 50 marks in respect of ST ST అని ఇచ్చి 40% అన్నాడు. అది కొంచెం చూసుకోండి స్పెషల్ ఎడ్యుకేషన్. సో బీఈ బీటెక్ వాళ్ళకు కూడా 50% మార్క్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఓసీ అయితే 50, తర్వాత ఇంతకుముందు చెప్పినట్టు ఎస్సీ ఎస్టీ మిత్రులు అయితే బీసీ అయితే 45%. So the candidate who are appearing for the final year of the Bachelor of Education or Diploma in Elementary Education etcetera are also eligible. ఎవరైతే ఫైనల్ ఇయర్ ఉన్నారో వాళ్ళు కూడా ఎలిజిబుల్ అని చెప్పేసి ఇక్కడ కూడా మళ్ళీ ఇవ్వబడ్డది. సో స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా చేయొచ్చు. Structure and content of TGT ఎట్లా ఉంటుంది? Paper 1, paper 2 multiple choice questions ఉంటాయి following paragraphs. So each carries 1 mark. 150 questions ఉంటాయి, 150 మార్కులు. పేపర్ 2 కూడా అంతే, పేపర్ 1 పేపర్ 2 ఇక్కడ ఇచ్చాడు. పేపర్ 1 ఎట్లా ఉంటుంది? సో ఇంతకుముందు అనుకున్నాం CDP child development and pedagogy లేదా సైకాలజీ అనుకుంటాం. 30 క్వశ్చన్స్ 30 మార్కులు. సైకాలజీ చాలా బెస్ట్ స్కోరింగ్, మీకు తెలిసిందే. మినిమం 25 రావాలి. చాలామంది అడుగుతారు సార్ మేము క్వాలిఫై అయితలేము. సో 1 మార్కు, 2 మార్కులు, 5 మార్కులు ఎక్కడ కొట్టచ్చు అంటే సైకాలజీలో కొట్టచ్చు. మనకు child development and psychology pedagogy కొట్టచ్చు. సో మన ఛానల్లో కూడా మీకు సైకాలజీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా యాప్ కూడా డెవలప్ చేస్తాం, మీకు తెలిసిందే. ఆ యాప్లో కూడా మీకు డౌన్లోడ్ చేసుకోండి. జస్ట్ మినిమం కాస్ట్ తోటి మీకు ఆటోమేటిక్గా అందులో ప్రాక్టీస్ బిట్స్ అన్నీ ఉన్నాయి. సో దయచేసి అది కూడా మీకు ఇక్కడ ఏది వీలైతే అది ఛానల్లో వెళ్ళండి. ఛానల్లో వెళ్తే మనకు టెట్కి సంబంధించిన మామూలుగా ఇవి ఉన్నాయి, ప్లేలిస్ట్లోనే అందులో మీకు దొరుకుతాయి. సో వీలైతే మీకు లైవ్ క్లాసెస్ మీ ఇంకా కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఏదైనా కూడా ఇక్కడ సిడిపికి 30 క్వశ్చన్స్ 30 మార్కులు. లాంగ్వేజ్ 1, లాంగ్వేజ్ 1 అంటే మనకు మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ 10th వరకు కానీ ఏదైతే అదే వస్తుంది లాంగ్వేజ్ 1. లేదా మనకు అందులో ఫస్ట్ లాంగ్వేజ్ ఏది ఉంటే అది. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం చదివినా ఒకవేళ లాంగ్వేజ్ 1 కనుక తెలుగు అయితే అట్లా తీసుకోవచ్చు అని చెప్తున్నాడు. చూద్దాం ఇక్కడ language 2 English compulsory. So 30 questions 30 marks. Language 2 కూడా 30 క్వశ్చన్స్ 30 మార్క్స్. మ్యాథమెటిక్స్ 30 క్వశ్చన్లు 30 మార్కులు. EVS 30 question 30 marks. So దయచేసి child development pedagogy focus on the educational psychology of అంటే మనకైతే డిఎల్ఈడి ఉన్నామో ఆ standard relevant to primary level. How to choose language 1 of TGT paper 1. The following 8 language ఉంటాయని చెప్తున్నాడు. Offered under the first language in schools. స్కూల్లో ఫస్ట్ లాంగ్వేజ్గా ఈ కింది ఇవ్వారు తీసుకున్నారు తెలుగు, ఉర్దూ, హిందీ, బెంగాలీ, కన్నడ, మరాఠీ. సో ఇండ్లకెళ్ళి గుజరాతీ, ఇండ్లకెళ్ళి ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. Candidate has to choose one of the 8 language under language 1 TGTET and those candidates should have compulsorily studied that language either as a medium of study As or first language at least up to 10th class. వాళ్ళకు మీడియం, ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలుగు మీడియం, సో తెలుగు మీడియం కాబట్టి నేను తెలుగు రాసుకోవచ్చు. అట్లా కాదు, ఫస్ట్ లాంగ్వేజ్ నాది ఇంగ్లీష్ మీడియం చదివినా ఫస్ట్ లాంగ్వేజ్ నాకు తెలుగు ఉంటే అది అట్లా కూడా అప్లై చేసుకోవచ్చు అని ఇస్తున్నాడు. The candidates who studied CBSE, ICSE curriculum can choose the language which they have studied up to 10th class. So ఒకవేళ సిబిఎస్ఈ వాళ్ళు ఏది చూజ్ చేసుకోవచ్చు అంటే వాళ్ళు ఏ లాంగ్వేజ్ చదివితే ఆ లాంగ్వేజ్ను చూసుకోవచ్చు అని అంటున్నాడు. So language 2 shall be English for all candidates, అందరికి కూడా లాంగ్వేజ్ 2 ఇంగ్లీషే ఉంటుంది. ఇక syllabus for mathematics and environmental studies ఇచ్చాడు. క్లాస్ 1 to 5th topics వరకు చదువుకోవాలంటున్నాడు. కానీ difficulty level standard as well as linkage of content topics could be up to 10th class standard ఉంటుంది అంటున్నారు. సో జాగ్రత్తగా చూసుకోండి దయచేసి, క్లాస్ 1 to 10th వరకు చూసుకోవాలి, ఖచ్చితంగా మనకు లాభం జరుగుతుంది. The test item in mathematics and EVS will contain multiple choice questions ఉంటాయి, అంటే మనకు 30. బట్ ఆల్సో పెడగాజీ మ్యాథమెటిక్స్ 24 క్వశ్చన్లు కాంటెంట్ ఉంటాయి, 6 క్వశ్చన్లు పెడగాజికల్ వస్తాయి. Similarly in the environmental studies 24 క్వశ్చన్లు మామూలుగా కాంటెంట్ ఉంటాయి, పెడగాజికల్లీ 6 మార్క్స్ ఉంటాయి. సో తప్పనిసరిగా మీరు ఖచ్చితంగా కాంటెంట్కు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే చదవాలి. పెడగాజీ అయినట్టయితే పెడగాజీకి ఖచ్చితంగా తెలుగు అకాడమీ బుక్స్ తీసుకోండి. తర్వాత ఏది స్టాండర్డ్ అయితే అవే తీసుకోవాలి దయచేసి, ఖచ్చితంగా చదవండి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ప్రాక్టీస్ చేసుకోవాలి. The syllabus for language 1 and 2 shall be proficiency language elements of language communication and comprehension abilities up to 10th level అంటున్నాడు. In 30 questions under language 1 and 2 each shall be included 6 questions on pedagogy. అంటే తెలుగు పెడగాజీకి 6 మార్కులు ఉంటాయి, ఇంగ్లీష్ పెడగాజీ కూడా 6 మార్కులు ఉంటాయి. డీటెయిల్స్ ఆఫ్ సిలబస్ మనకు మళ్ళీ ఇస్తారు, ఇష్యూ చేస్తారంటున్నారు. పేపర్ 2 కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ 150 ఉంటాయి, 2.5 hours paper 1 అయినా పేపర్ 2 అయినా, అంటే 180 మినిట్స్ టైం ఉంటుంది, 2.5 గంటల టైం ఉంటుంది. సో ఇక్కడ ఇది కూడా అంతే, సిడిపి పేపర్ 2లో కూడా సైకాలజీ 30 క్వశ్చన్స్ 30 మార్క్స్. అదేవిధంగా లాంగ్వేజ్ 1 ఇంతకుముందు చెప్పుకున్నట్టే 30 questions 30 marks, language 2 English compulsory 30 questions 30 marks. So చాలామంది ఇక్కడ mathematics for example SA bioscience వాళ్ళు కంపల్సరీగా మ్యాథమెటిక్స్ రాయాలి, తర్వాత సైన్స్ రాయాలి, మ్యాథ్స్ అండ్ సైన్స్ రాయాలి. సోషల్ వాళ్ళు social for any teacher either 4th or 4A or 4B అంటున్నాడు. అంటే మనకు ఇంకా వేరే అంటే లాంగ్వేజెస్ వాళ్ళు కానీ తెలుగు పండిట్ వాళ్ళు ఏదన్నా ఏ కానీ లేకపోతే బి కానీ తీసుకోవచ్చు అన్నట్టు అర్థమవుతుంది. సరే, ఏదైనా ఇక్కడ వాటికి 60 మార్కులు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ మిత్రులు అయినట్టయితే 60 మార్కులు మనకు దేనికి ఉంటాయంటే మీకు తెలిసిందే, మ్యాథ్స్ 30 మార్కులు, సైన్స్ 30 మార్కులు, కాంటెంట్కి 24, పెడగాజికి 6, అంటే 6 2 12. ఇక్కడ కూడా సోషల్ వాళ్ళకు కాంటెంట్ తీసుకుంటే 12 మార్కులు ఉంటాయి. అదేవిధంగా 48 మార్కులు, సారీ 48 మార్కులు కాంటెంట్, పెడగాజికి 12.
సో ఈ రకంగా దయచేసి ఉంటాయి, ఖచ్చితంగా చూసుకోండి. గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ చదవాలి 6th to intermediate. అదేవిధంగా తీసుకున్నట్టయితే పెడగాజీ అయితే తెలుగు అకాడమీ. సో అదేవిధంగా ఇక్కడ కూడా చూస్తున్నారు how to choose language అన్నట్టు ఇంతకుముందు చెప్పిందే ఇక్కడ ఇచ్చాడు. ఎట్లా చూజ్ చేసుకోవాలన్నది. Paper 2 shall be English for all. Mathematics and science sections will be ఇంతకుముందు అన్నాడు చూసారు కదా, 30 క్వశ్చన్స్ ఉంటాయి. కాంటెంట్ 24, 6. సైన్స్ కూడా 30 క్వశ్చన్స్ కాంటెంట్. అదేవిధంగా 24, 30 క్వశ్చన్స్కు 24 క్వశ్చన్లు కాంటెంట్, పెడగాజీ 6. సో అందులో మళ్ళీ సైన్స్లో తీసుకుంటే ఫిజికల్ సైన్స్ 12, బయాలజికల్ సైన్స్ 12 content. Social పెడగాజీకి తీసుకుంటే సైన్స్ పెడగాజీ తీసుకుంటే 6 మార్కులు, అట్లా డివైడ్ చేశాడు. సోషల్ సైన్స్ మిత్రులకు అన్ని areas history, geography, civics, economics out of 60 marks 48 will be content and 12 will be and pedagogy. ఇక mathematics and social studies are based on topics class 6th to 8th అన్నాడు. కానీ difficulty standard linkage could be up to 12th class వరకు చూసుకోవాలి లింకేజ్ అంటాడు. సో దయచేసి ఇది medium of instruction of the question paper ఎట్లా ఉంటుంది అంటున్నాడంటే బైలింగ్వల్లో ఉంటుంది. తెలుగు మీడియం పిల్లలు రాస్తారు కదా, క్యాండిడేట్ రాస్తే ఫస్ట్ ఇంగ్లీష్లో క్వశ్చన్ ఉంటుంది, తర్వాత తెలుగులో ఉంటుంది. సో ఈ రకంగా ఉంటుంది. ఒకవేళ సంస్కృత్ కనుక సెలెక్ట్ చేసుకుంటే తెలుగులో, సంస్కృత్లో నుండి తెలుగు ఫాలో అని అంటున్నాడు. సో క్వాలిఫైయింగ్ మార్క్స్ ఇంతకుముందే ఇచ్చాడు. జనరల్ అయితే 60% అంటే 90, బీసీ మిత్రులకైతే 50 అంటే 75, ఎస్సీ ఎస్టీ మిత్రులైతే 40 అంటే 60 మార్కులు. So validity, life validity. So weightage 20% weightage ఇంతకుముందు చూసుకున్నది. సో ఎగ్జామినేషన్ జూన్ 15 నుండి జూన్ 30 వరకు ఉంటుంది. సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్గా తీసుకున్నట్టయితే దయచేసి మీకు తెలిసిందే, ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాలి మనం. ఈ 15 నుండి 30 వరకు, అంటే ఏప్రిల్ 15 నుండి April 30 last date. So download the hall tickets. ఎక్కడికి వెళ్ళాలంటే 9, 6 నుంచి వెళ్ళి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలంటున్నారు. ఎర్లీగా డౌన్లోడ్ చేసుకోండి, మీకు సెంటర్ కానీ ఇది కానీ మనకు తెలుస్తుంది క్లియర్గా. ఫొటోస్ అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా, సెంటర్ ఎక్కడ, అవన్నీ దొరుకుతాయి మనకు. కొంచెం మెంటల్ ప్రిపరేషన్కు సహాయపడుతుంది. సో ఆల్మోస్ట్ 9:30 15 అంటే 1 వీక్ బిఫోర్ ఇష్యూ చేస్తున్నారు. సో ఇనిషియల్ కీ ఇస్తారు, ఏమైనా ఉంటే మనం ఛాలెంజింగ్ కీ పెట్టుకోవచ్చు. ఎగ్జామ్ ఫీజు 750 రూపాయలు అనే విషయం మీకు తెలిసిందే. సో ఆన్లైన్ సబ్మిషన్ అనేది మనం చేసుకోవాలి. సో ఇంతకుముందు ఇచ్చిందే మనకు 15th నుంచి 30th వరకు కేర్ఫుల్గా దయచేసి apply carefully, apply early, apply carefully, very very fundamental principles. తర్వాత మళ్ళా మళ్ళా మనకి ఏంటంటే దయచేసి ఎర్రర్ పోతే చాలా కష్టమవుతుంది. సబ్మిట్ కంటే ముందు ప్రివ్యూ బటన్ ప్రెస్ చేయమంటున్నాడు, అందులో కేర్ఫుల్గా చూసుకోండి. అవకాశం అంటే ప్రివ్యూలో ప్రింట్అవుట్ కూడా ఇమ్మనండి, అది చాలా ఇంపార్టెంట్. ఎట్లా చేస్తారో చేసుకోండి. Candidate will get SMS to the registered mobile number. మొదలు జాగ్రత్త, మీ ఫోన్ నెంబర్ కానీ తర్వాత లేకుంటే మీ యొక్క మెయిల్ అడ్రస్, మెయిల్ లేకపోతే మెయిల్ అడ్రస్ క్రియేట్ చేసుకోండి మీరు. ఎందుకంటే మెసేజెస్ జనరల్గా మీ కరెక్ట్ ఏ ఫోన్ ఉందో మీకు అందుబాటులో ఉంటుందో ఆ ఫోన్కే ఫోన్ నెంబర్ వేయండి, మీ యొక్క మెయిల్ అడ్రస్ కూడా ఇచ్చేయండి. ఈ డెస్క్ నెంబర్స్ ఇచ్చాడు, ఏదైనా అవసరమైతే కాంటాక్ట్ చేయొచ్చు అంటున్నాడు. ఏదైనా ఉంటే ఎస్సీఈఆర్టీ లోపల మనకు ఈ యొక్క వీళ్ళ ఆఫీస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళొచ్చు. మనకు మీ జర్నీ నెంబర్లు అవన్నీ అంటే హాల్ టికెట్లు ఏమైనా ఇబ్బంది వస్తే ఎస్సీఈఆర్టీ ఆఫీస్కి వెళ్ళి అన్నీ కరెక్ట్ ఉంటాయి. అప్లికేషన్ అయిపోయిన తర్వాత డౌన్లోడ్ చేసుకోవాలి. అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ అన్నాక ప్రింట్అవుట్ తీసుకోండి, ఒకటి కాకపోతే రెండు కాపీస్ ప్రింట్అవుట్ తీసుకోండి. ఏమన్నా హాల్ టికెట్లో డిస్క్రిపెన్సీ వస్తే అక్కడికి వెళ్ళి చూపెడితే మళ్ళీ మీకు రిక్వెస్ట్ డూప్లికేట్ హాల్ టికెట్ కూడా, అంటే డూప్లికేట్ అని కాదు, అందులో ఏమైనా ఇబ్బంది ఉంటే సవరణ చేస్తారంటున్నారు. సో దయచేసి ఇవన్నీ ఇచ్చిన అంశాలు సిబిటి మోడ్లోనే ఉంటుంది. ఆన్లైన్ అది ఎట్లనో ఒకసారి సిబిటి మోడ్లో ఉంటుంది కాబట్టి ఆన్లైన్ది. సో దయచేసి మనకు ఈ యొక్క వెబ్సైట్లో ఇస్తారు, ప్రాక్టీస్ చేయాలి. ఎగ్జామ్ కనీసం ఒక 3-4 టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే గ్రీన్ కలరు, రెడ్ కలరు ఇవన్నీ రకరకాలు, అదొక మరొక వీడియోలో చూద్దాం అది ఎట్లా అనేది, కానీ మీకు తెలిసి ఉండాలి. సో సిలబస్, టైం టేబుల్ ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క టీజీ వెబ్సైట్లో దొరుకుతాయని చెప్తున్నాడు. మరొకసారి చూద్దాం టైం షెడ్యూల్. ఒక డేట్ ఆఫ్ నోటిఫికేషన్ 11th already వచ్చేసింది. మనం information bulletin daily notification 15th 4 అని అంటున్నాడు. పేమెంట్ ఆఫ్ ఫీజెస్ 15th April, ఈ నెల 15 నుండి 30 వరకు ఆన్లైన్ సబ్మిషను. తర్వాత హెల్ప్ డెస్క్ కూడా 15 నుండి 22 వరకు ఉంటుంది అంటున్నాడు. Downloading of hall tickets 9/6 అంటే జూన్ 9th నుండి చేసుకోవచ్చు అని అంటున్నాడు. Between June 15th and 30th onwards అని ఇచ్చి డేట్ ఆఫ్ ఎగ్జామ్, సారీ కింద ఇచ్చింది డేట్ ఆఫ్ ఎగ్జామ్ ఏంటంటే 15th June నుండి 30th June. Timing of exams morning session ఉంటుంది, ఆఫ్టర్నూన్ సెషన్ ఉంటుంది. మార్నింగ్ సెషన్ వాళ్ళకు టైం 9 నుండి 11:30, ఇక evening afternoon session 2 to 4:30. ఎర్లీగా వెళ్ళాలి, టైం ఇదే ఉంటుంది. కానీ ఎగ్జామ్స్కి ఒక 2 అవర్స్ బిఫోరే మీరు ఎగ్జామినేషన్ హాల్ రీచ్ కావాలి. 9 అంటే 7 గంటలకే ఉండాలి, 2 అంటే 12 వరకే ఉండాలి. ఎందుకంటే ఆన్లైన్ కాబట్టి చాలా మనకు ముందే ఉండాలి, టెన్షన్ ఉండదు. డేట్ ఆఫ్ రిజల్ట్స్ మాత్రం జూలై 22. సో thank you అండి, thank you for watching this video. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి 9949038628. సో thank you అండి, thank you very much. So రెండు ఫండమెంటల్ ప్రిన్సిపల్స్, ఒకటి apply early, apply early, apply carefully. Notification వచ్చింది, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా చాలా ఇంపార్టెంట్. సో దయచేసి మీ ఎలిజిబిలిటీ ఒకసారి చెక్ చేసుకోండి, దేనికి ఎలిజిబిలిటీ ఉన్నారు అన్నీ క్రాస్ చెక్ చేసుకోవాలి. పేపర్ 1 పేపర్ 2 రెండు ఎలిజిబిలిటీ అయితే రెండు రాయండి. అంటే కొందరికి డిఎడ్ ఉంటుంది, బీఎడ్ ఉంటుంది, అట్లా వాళ్ళు రెండు రాయొచ్చు. లేదా ఫైనల్ ఇయర్ ఉన్న వాళ్ళు కూడా రాయొచ్చు. ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇవ్వలేదు. కొందరు అడుగుతున్నారు, సార్ ఫస్ట్ ఇయర్ మేము రాయొచ్చు సార్, రాయరాదు, అది బీఎడ్ కానీ డిఎడ్ కానీ. కానీ మీరు సీటెట్ రాయొచ్చు. ఫస్ట్ ఇయర్ వాళ్ళు కూడా ఇప్పుడు టెట్ ఏమో ఫైనల్ ఇయర్ వాళ్ళు రాయొచ్చు, కానీ సీటెడ్ రాబోతుంది ఈ మంత్ లోపల నోటిఫికేషన్ రాబోతుంది, అందులో మాత్రం మీకు ఫస్ట్ ఇయర్ వాళ్ళు సెకండ్ ఇయర్ వాళ్ళు ఎవరైనా రాయొచ్చు. సీటెట్ క్వాలిఫై అయినా సీటెడ్ మార్కులు కూడా తెలంగాణ లోపల మీకు ఇక్కడ తీసుకోబడుతున్నాయి, డిఎస్సికి ఎలిజిబులే మీరు. సో thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel. మీకు ఎవరికైనా అంటే మీకు నచ్చినట్టయితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, దయచేసి లైక్ కూడా చేయండి.
సో thank you అండి, thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.